V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హైదరాబాద్ అట్లాగే తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా జిల్లాలకు రెడ్ అలర్ట్, అట్లాగే ఆరెంజ్ అలర్ట్, అంటే భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు అండ్ అత్యంత భారీ వర్షాల అలర్ట్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో చాలా ప్రాంతాల్లో కూడా వర్షం కురుస్తోంది. ఎస్పెషల్లీ హైదరాబాద్ ప్రాంతంలో కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది ఆ వాతావరణ శాఖ. అందులో భాగంగానే అందరూ కూడా జిహెచ్ఎంసీ అనుకోండి, డిఆర్ఎఫ్ అనుకోండి, మొత్తం గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ నాలా దగ్గర ఏదైతే వ్యవస్థ ఉంటుందో నాలాల దగ్గర కూడా పూర్తి స్థాయిలో నిఘ్రాని ఉంచండి, నిఘా ఉంచండి అని ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. కానీ ఒక్కసారిగా ఈ రోజు పాత బస్తీలోని యాకత్పురా దగ్గర ఒక నాలాలో గొర్రెల కాపరి ఇతను, ఆయన పేరు వచ్చేసి గౌస్. సో అతను గొర్రెల కోసమని, గొర్రెల మేత కోసమని అక్కడ ఉన్నటువంటి చెట్ల దగ్గర పూర్తిగా ఆకులు తెంపే ప్రయత్నంలో భాగంగా ఒక్కసారిగా నాలాలో పడిపోయిండు. మనం స్పష్టంగా చూడొచ్చు ఆ నాలా ఎంత ఉధృతంగా ప్రవహిస్తోందో. అయితే ఆ నాలాకి మధ్యలో ఒక గోడ ఉంది కాబట్టి నాలాలో పడిపోయిన తర్వాత ఆయన ఒక్కసారిగా ఆ గోడని అందిపుచ్చుకొని చాలాసేపు గట్టి గట్టిగా కేకలు వేయడం, ఆర్తనాదాలు చేయడం స్టార్ట్ చేశాడు. దీంతో చుట్టుపక్కల పక్కన ఉన్నటువంటి వ్యక్తులు దీన్ని గమనించి పోలీసులకు అట్లాగే దగ్గరలో ఉన్నటువంటి కార్పొరేటర్ కి సమాచారం అందించడం అండ్ ఆ తర్వాత ఆ లోపల నుంచి ఆ వ్యక్తిని ఎట్లా బయటికి తీసుకురావాలి అని స్థానికులు పూర్తి స్థాయిలో ప్రయత్నం చేయడంతో అక్కడ దగ్గర స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా తాళ్ల సహాయంతో అట్లాగే నిచ్చెన సహాయంతో ఆ వ్యక్తిని కాపాడే ప్రయత్నం అయితే చేసింది. దగ్గర దగ్గర అర్ధ గంట నుంచి గంట మధ్యలోనే ఇప్పుడు గౌస్ అనే వ్యక్తిని బయటకు తీసుకొచ్చారు సక్సెస్ఫుల్ గా. లేదంటే ఆయన గోడ నుంచి పట్టు ఒకవేళ సడలిపోయి ఉంటే డెఫినెట్లీ అతను ఆ నాలాలో కొట్టుపోయి ఆ నాలాలో ఎంత ఉధృతంగా ఆ వాటర్ ప్రవహిస్తుందో కూడా మనం చూస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో ఆ నాలాలో కొట్టుకుపోయి మూసీ నదిలో తేలేవాడు అన్నటువంటి మాట కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఒక్కసారిగా గౌస్ నీళ్ళలో పడిపోవడం, ఆ తర్వాత గట్టి గట్టిగా కేకలు వేయడంతో స్థానికులు స్పందించిండ్రు. వెంటనే డిఆర్ఎఫ్ సిబ్బందికి గాని పోలీసులకు గాని, ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి కార్పొరేటర్ కూడా, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆ దగ్గరలో పరిసరాల్లో అతను పర్యటిస్తున్న నేపథ్యంలో ఆయనకు ఇన్ఫర్మేషన్ చేరవేయడంతో అక్కడికి ఆయన కూడా చేరుకోవడం జరిగింది. వెంటనే వీళ్ళందరూ కూడా రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు గౌస్ అనే వ్యక్తి బయటపడినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ అత్యంత డేంజరస్ గా ఈ నాలాలు ప్రవహిస్తున్నాయి. ఇంకా 3-4 రోజుల పాటు భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి నాలాల పక్కన ఇట్లాంటి సాహసాలు చేయకండి. నాలాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. అట్లాగే ఈ ఓల్డ్ బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో, పురాతన భవనాల మీద ఎవరైతే ఇంకా కూడా నివాసం ఉంటున్నారో వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది అని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ లో ఒక్కసారిగా ఈ నాలాలో ఒక వ్యక్తి కొట్టుకుపోయేవాడు అన్నటువంటి ఆ సిచ్యువేషన్ నుంచి ఆయన కాపాడగలిగారు. హైడ్రా అట్లాగే మిగతా సిబ్బంది, స్థానికులు కాపాడినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ భారీ వర్షాల నేపథ్యంలో ఇట్లా నాలాల పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఈ సాహసాలు చేయడం ఎంత డేంజరసో అని చెప్పడానికే ఉదాహరణగా దీన్ని మనం చూడొచ్చు. సో 3-4 రోజుల పాటు వర్షాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరి జాగ్రత్త వాళ్ళు పాటించాల్సిందే. అండ్ వాతావరణ శాఖ ఇస్తున్నటువంటి హెచ్చరికల్ని కూడా గమనిస్తూ దానికి తగినట్టుగానే ఇక్కడ హైదరాబాదే కాదు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కూడా మెలగాల్సినటువంటి అవసరం అయితే ఈ ఇన్సిడెంట్ తెలియజేస్తుంది అని చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.